చేత చెప్పింది.
అనేటువంటిది బొడ్డెమ్మకు చేసేటువంటి పండగ అన్నమాట. అందుకని బొడ్డెమ్మ బోణి అమ్మ బోణి వేణి అమ్మ వేణమ్మ అన్నట్టు బోణి అమ్మ బోణమ్మ బొడ్డెమ్మ అని చెప్పేసి అంటుంటారు. ఈ బొడ్డెమ్మను 9 రోజులు ఆడుకుంటారు. తర్వాత చివరి రోజు అందరూ కలిసి భోజనాలు పెట్టుకొని మేళ తాళాలతో అమ్మవారిని ఆ మట్టితో చేసినటువంటి దాన్ని పంచభూతాలలో మళ్ళీ నీళ్ళల్లోనే దాన్ని నిమజ్జనం చేస్తారు. ఇది చక్కటి వ్యాయామం ఒకటి. తర్వాత సామాజిక సంబంధాలు ఈ రోజుల్లో కరువవుతున్నాయని చెప్పేసి అంటున్నారు. చక్కటి వదినే రా, అక్క రా, మనం బొడ్డెమ్మ ఆడుకుందాం అని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి పిలవడం చేయడం ఇక్కడ జరిగేటువంటిది. అందుకని మంచి చక్కటి సామాజిక సంబంధాలు పెంపొందించేటువంటిది బొడ్డెమ్మ అని చెప్పేసి చెప్పవచ్చు. శ్రీమాత్రే నమః. గణపతులు కాగానే పున్నమ రోజు బుడ్డిపోతుందని పాడ్యమి రోజు బొడ్డెమ్మను చేస్తారు బాబు. ఇది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ ఆడుకునేటువంటి పండగ. ఒక ముత్తైదని పిలిచి ఆ శ్రీచక్రం ఆకారంలో మనకు బొడ్డెమ్మ బతుకమ్మ రెండు కూడా పృథ్వీ మేరు ఆకారంలో పూజ చేస్తారు. 9 రోజులు అమ్మవారిని పెట్టుకొని బొడ్డెమ్మ పాటలు పాడుకుంటూ అందరూ ఆడుకునేటువంటిది. తర్వాత ఇది స్త్రీలకు మంచి వ్యాయామం అన్నమాట. చప్పట్లు కొట్టుకుంటూ వంగుతూ నడుముకు మంచి, అంటే వానకాలం మనకు పోతున్నటువంటి సమయంలో బిగిసినటువంటి అవయవాలకు శాస్త్రోక్తంగా మనకు శాస్త్ర పరిధిలో కూడా మన పండగలన్నీ కూడా పరమార్థం కలిగి ఉన్నాయి, గొప్ప పరమార్థం. వీటిలలో ఆడుతూ ఉంటే చక్కటి వ్యాయామం అన్నాడు స్త్రీలకు.